మళ్ళీ మరో మాట చెప్తా ఉన్నాను, పదిహేను సంవత్సరాల స్థిరత్వం కావాలి.
అరే మరో పదిహేను ఏళ్ళు, ఈ ఐదేళ్లే కాదు ఇంకొక పదిహేను ఏళ్ళు కూడా మనందరం జెండా మోయాల్సిందే అని పాపం వాళ్ళ కార్యకర్తలకు చెప్పాడు. జెండా మోయటమే కాదు, ఇప్పుడు టీడీపీ వాళ్ళ కేసులు కూడా వీళ్ళు మోయాల్సిన పరిస్థితి.
చిన్నపాటి తప్పులు ఒప్పులు ఏదైనా ఉంటే
ఉన్నారు, త్వరలో తెలుస్తుంది. తొందర తొందరలో తెలుస్తుంది.
దాన్ని నేను కూర్చొని ప్రత్యేకించి అవసరమైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, వారి తెలుగుదేశం పార్టీది కూడా మాట్లాడి,
మీ జన సైనికుడిని చంపితే మీ మీరందరూ చచ్చిపోయారా? బతికే ఉన్నాడు కదా పవన్ కళ్యాణ్. ఏ ఏ ట్విట్టర్ ట్వీట్ అన్నది ఏడుస్తావచ్చు కదా.
ఏదైనా తప్పు ఒప్పులుంటే సరిదిద్దే కార్య బాధ్యత కూడా నేను ముందు ముందుండి నేను తీసుకుంటాను.
ఒక తెలుగుదేశం వాళ్ళు కుక్కలు కొడుతున్నట్టు కొట్టిన సిగ్గు సరం లేకుండా ఇంకా వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు అలాగా అన్నా సార్ సార్ అంటారు వెళ్ళి.
దాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కలిసికట్టుగా ఒకటే నినాదంతో ముందుకెళ్దాం.
ఒక తెలుగుదేశం వాళ్ళు కుక్కలు కొడుతున్నట్టు కొట్టిన సిగ్గు సరం లేకుండా ఇంకా వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు అలాగా అన్నా సార్ సార్ అంటారు వెళ్ళి. అరే ఏ ఏం బతుకులరా పార్టీ మీద?